modi biopic విశ్వనేత తెరకెక్కించనున్న యువ డైరెక్టర్ క్రాంతి కుమార్ తుది దశకు ప్రీ ప్రొడక్షన్, త్వరలో సెట్స్ మీదకు, అన్ని భారతీయ భాషల్లో నిర్మాణం. మొత్తానికైతే biopic అది విశ్వనేత అని పేరు పెట్టిరు. ఇప్పుడు వాళ్ళే ఆయన మళ్ళీ వచ్చినటువంటి రాముడు మేరా రామ అని చెప్పేసి కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. మొన్న కూడా అయోధ్య రామ మందిర నిర్మాణానికి సంబంధించిన విషయంలో బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ రోజున కూడా మరి అక్కడ ఉన్నటువంటి bjp నేతలు కానీ, లేదంటే ఆర్ఎస్ఎస్ నేతలు కానీ, బజరంగ్ దళ నాయకులు కానీ వాళ్ళందరూ నయా రామ్ ఆయేగా అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. మరి ఈరోజు మళ్ళీ ఇక రాముని పేరు పెట్టే సినిమా తీయకుండా మళ్ళీ విశ్వనేత అని ఎందుకు పెడుతుండ్రో ఎందుకు తెలియదు. విశ్వనేత అంటే ఈయన కేవలం భారతదేశానికి సంబంధించిన ప్రధాని మాత్రమే. కొంతమంది ఏమో Narendra modi సంబంధించిన విషయంలో ఏం మాట్లాడతారు అంటే, Narendra modi ఏ దేశానికి పోయినా కూడా ఆ దేశంలో ఆయననే ముందు ముందు వరుసలో పెడతారు అని అంటే, ఏ దేశంకు ఏ ప్రధానమంత్రి పోయినా కూడా ముందు వరుసలో ఆయనే పెట్టుకుంటారు. ఆ విషయం కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు అమెరికా అధ్యక్షుడు బరాక్ ఒబామానో లేదంటే ట్రంపో ఇండియాకి వచ్చినప్పుడు మొత్తం రోడ్లు క్లీన్ చేసిరు, బ్రష్లను చిన్న చిన్న బ్రష్లను పట్టుకొని ఇక్కడ దుమ్మున్నా ఊడ్చిరు. ఆ విషయాన్ని మర్చిపోతే ఎట్లా? బరాక్ ఒబామా ఈ దేశానికి వస్తున్నప్పుడు ఆగ్రాలో లేదంటే ఢిల్లీలో రోడ్ల మీద మొత్తం చీపుర్లు కాదు, చీపుర్లు అట్టు పట్టుకొని ఊడ్చి అంటే దుమ్ము పోతలేదు అని చెప్పేసి బ్రష్లు పట్టుకొని బ్రష్లతో క్లీన్ చేసిరు మొత్తం. ఎందుకు అని అంటే అమెరికా ఎంత క్లీన్గా ఉందో ఇండియా కూడా అంతే క్లీన్గా ఉంది. ఇక్కడ ఉన్న రాజధాని capital city of India is very clean అని చెప్పేసి అందరూ అనుకోవాలని చెప్పేసి మొత్తం అక్కడ ఉన్నటువంటి కార్మికులను అవసరమైతే కొత్త వాళ్ళని తీసుకొని మరి ఆ కాలువల్ని కానీ మొత్తం ఆ రోడ్లను కానీ క్లీన్ చేసేటువంటి ప్రయత్నం చేసిర్రు. మరి అది దాన్ని చూసినప్పుడు ఆ ప్రపంచం మొత్తం కూడా బరాక్ ఒబామాకి భయపడుతుంది అని చెప్పేసి రాసుకున్నారు వాళ్ళు. ఏ దేశ అధ్యక్షుడైనా కూడా ఆ దేశం నుండి వేరే దేశానికి విజిటింగ్ పోయినా లేదంటే ఆ దేశ అధ్యక్షునితో మాట్లాడడానికి వచ్చినా తప్పకుండా ఆయనకి ఇచ్చేటువంటి సముచిత స్థానాన్ని వాళ్ళు ఇస్తారు. ఈరోజు Narendra modi ఎక్కడికి పోయినా ఆ దేశంలో ట్రంప్ దగ్గర పోతే ట్రంప్ కూడా అసలు Narendra modi చాలా గొప్పోడు అని మాట్లాడినా అని చెప్పేసి అంటే, ఇప్పుడు ట్రంప్ ఈ దేశానికి వచ్చినప్పుడు మనం మాట్లాడతలేము, ట్రంప్ చాలా గొప్పోడు, ట్రంప్ చాలా గొప్పోడు అని. ఈయన చైనాకు పోయి చైనా చైనా దేశాధ్యక్షునితో మాట్లాడలేదా? పాకిస్తాన్ పోయి పాకిస్తాన్ దేశాధ్యక్షునితో మాట్లాడలేదా? మరి ఈరోజు పాకిస్తాన్ చైనా దేశాల్లో తిరిగి వచ్చినటువంటి Narendra modi మా విశ్వనేత ఎట్లయితాడు? హిందువులకు గొప్ప నేత ఎట్లయితాడు? పాకిస్తాన్ అంటే మనం వడనే పడదే, చైనా అంటే మనకు నచ్చిన నచ్చదే. మరి చైనా నచ్చకపోయినా పాకిస్తాన్ నచ్చకపోయినా ఆ దేశానికి వేసిన వ్యక్తిని మనం భుజాల మీద ఎత్తుకున్నాం అంటే కారణం ఏంది అని అంటే మన అందరం కూడా ఈరోజు modi భక్తులుగా మారిపోతున్నాము. modi అనే వ్యక్తి ఈరోజు కేవలం దేశంలో ఉన్నటువంటి హిందువులను మాత్రమే ఆధారంగా చేసుకొని రాజకీయ పబ్బం గడుపుకున్నటువంటి ఒక రాజకీయ నాయకుడికి మనం మన హిందుత్వాన్ని, మన హైందవాన్ని, మన దేవుళ్ళను, మన భక్తిని మొత్తాన్ని కూడా కేవలం ఒక వ్యక్తి మీద తాకట్టు పెడతా ఉంటే మనం మారాల్సిన అవసరం ఉందనే విషయాన్ని కూడా నేను గుర్తు చేస్తా ఉన్నా. ఎందుకు అనంటే modi భక్తులుగా మారిపోతే ఈ దేశంలో హిందుత్వం పేరుతోని దాడులు చేసుకున్న పరిస్థితి వస్తుంది. అది కేవలం modi కోసం, ఈరోజు రామ మందిరం కోసం ప్రయత్నం చేసిందంతా కూడా అక్కడ నుండి ఆర్ఎస్ఎస్ వాళ్ళు కానీ లేదంటే బజరంగ్ దళ నాయకులు కానీ వీళ్ళందరూ కూడా మొదటి నుండి రామ మందిరం కోసం పాటుపడ్డారు. ఈరోజు ఆ క్రెడిట్ మొత్తం తీసుకుపోయి bjp ముఖ్యంగా Narendra modi తన ఆ ఖాతాలో వేసుకొని ఈరోజు నేనే నిర్మాణం చేసిన అని చెప్పేసి రాముని విగ్రహం పెట్టి అయోధ్య చుట్టూ modi modi యొక్క ఫ్లెక్సీలే ఉన్నాయి. మరి ఈరోజు దేశవ్యాప్తంగా ఎక్కడ కూడా ఇన్ని ఏళ్ల పాటు ఆ ఏది అయోధ్య రామ మందిరం కోసం ప్రయత్నం చేసినటువంటి ఏ ఒక్కరి పేరు అందులో కనబడలేదు. ముఖ్యంగా దానికోసం మొదటి నుండి పనిచేసినటువంటి ఎల్కే అద్వానీ లాంటి వాళ్ళ పేర్లే అందులో లేవు అని అంటే మరి వాళ్ళ పరిస్థితి ఏంది? ఈరోజు modi రాగానే మనం modi భక్తులుగా మారిపోయి modi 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 అని చెప్పేసి విశ్వనేత అని ఆయన పేరు మీద సినిమాలు తీసుకుంటున్నాం. కానీ నిజానికి modi కాదు ఈరోజు రామ మందిరం కోసం పోరాటం చేసింది. ఆ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇక పొంగిలేటితో ధరణి భేటీ, ధరణి కమిటీ భేటీ, మధ్యంతర నివేదిక రూపకల్పనపై చర్చ, నేడు కలెక్టర్లతో మరో సమావేశం, సిసిఎల్ఏ కార్యాలయంలో మీటింగ్. ధరణికి సంబంధించిన విషయంలో ధరణి ఏం జరిగింది, ఎట్లా జరిగింది, ఏ ఏ భూములకు సంబంధించిన విషయంలో ఎట్లా అన్యాయాలు జరిగినాయి, అవి రేపు తీసుకొచ్చేటువంటి భూమాతకు సంబంధించినటువంటి ప్రాజెక్టులో భూమాత అనే ఇప్పుడు ధరణి పేరుతో ఏ ఏ ఏ లోపాలు ఉన్నాయో వాటి అన్నింటినీ సవరించేటువంటి ప్రయత్నం చేస్తూనే మరి భూమాతలు అలాంటివి ఏమీ జరగకుండా ముఖ్యంగా ఎన్నికలకు ముందు బీఆర్ఎస్ పార్టీ ఆ కాంగ్రెస్ మీద దుమ్మెత్తిపోయకుండా ధరణి పేరు మార్చిర్రు, భూమాత అని పెట్టిర్రు తప్ప అందులో మార్పులు చేర్పులు ఏమీ లేవు అనేటువంటి ఆ నింద కూడా వేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అట్లాంటివి జరగకుండా చూసుకున్నటువంటి ప్రయత్నం అయితే కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూ ఉంది. మరి ధరణి పేరు మార్చి భూమాతను తీసుకొస్తే ఆ భూమాత అనేది మళ్ళా ఇక్కడ ఉన్నటువంటి భూస్వాములకే ఉపయోగపడేటువంటి ప్రయత్నం జరిగితే మాత్రం ధరణి వల్ల ఎన్ని ప్రాణాలు పోయినాయో భూమాత వల్ల కూడా రానున్న రోజులు అన్ని ప్రాణాలు అయిపోతాయి. ఎందుకు అనంటే ధరణి వల్ల నష్టపోయిన వాళ్ళు చాలా మంది ఈరోజు కాంగ్రెస్ వస్తే ధరణి తీసేస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి బహిరంగ సభల్లో బహిరంగ సభల్లో వందల సార్లు చెప్పినటువంటి రేవంత్ రెడ్డి మాటలు నమ్మి ఈరోజు ధరణి బాధితులు అందరూ కూడా కాంగ్రెస్ను పట్టం కట్టించడానికి ప్రయత్నం చేశారు. మరి ఈ రోజు మళ్ళీ ధరణిని తీసేసి ఇంకో పథకాన్ని తీసుకొస్తామని చెప్పేసి వాళ్ళు మాట్లాడితే మరి ఇంకో పథకం తీసుకొస్తే అది కూడా ప్రజల ప్రాణాలు తీసే విధంగా, ముఖ్యంగా పేద రైతుల పుట్టగొట్టే విధంగా ఉంటే మాత్రం దానివల్ల ఇంకా ఎక్కువ మంది చనిపోతారు. కాబట్టి మరి ప్రభుత్వం పకడ్బందీగా ఎట్టి పరిస్థితుల్లో చిన్న మిస్టేక్ కూడా జరగకుండా చూసుకునే ప్రయత్నం అయితే చేస్తూ ఉంది.